Viewers, welcome to our channel. Super star Mahesh Babu తీసిన Guntur Kaaram, అదేవిధంగా Teja Sajja తీసిన హనుమాన్కి సంబంధించి ఈ రెండు సినిమాలు Box Office వద్ద ఏ రకంగా రాణిస్తుందనేది ఒక లుక్కేద్దాం. అయితే సూపర్ స్టార్ Mahesh Babu ఈ పండక్కి Guntur Kaaram అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఇక మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ సినిమా అయితే దర్శకత్వం వహించగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమాకి సంబంధించి మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కూడా Box Office వద్ద కాసుల వర్షం అయితే ఆగడం లేదు. ఈ రెండు రోజులు పండుగ సెలవులు కావడంతో ఈ సినిమాకు బాగానే కలిసి వచ్చింది. ఈ క్రమంలో ఆరవ రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నదనేది ఒక లుక్కేద్దాం. ఇక Guntur Kaaram ఆరవ రోజు ఎంత వచ్చిందంటే 12.25 కోట్ల షేర్ అయితే రాబట్టినట్లు తెలుస్తుంది. ఇప్పటికైతే మంచి కలెక్షన్స్ రాబట్టిందని చెప్పాలి Guntur Kaaram. ఇక Teja Sajja తీసిన హనుమాన్ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ వివరాలు చూసుకున్నట్లయితే సంక్రాంతి బరిలో దూకిన హనుమాన్ మూవీ పరిమిత థియేటర్లో రిలీజ్ అయి భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకుంది. ఇక విడుదలైన అన్ని చోట్ల కూడా భారీ వసూలను అయితే రాబట్టింది ఈ సినిమా. 6 రోజుల్లో ఈ సినిమా సుమారుగా 100 కోట్లకు చేరువ అవుతుందని తెలుస్తుంది. ఇక ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో యువ హీరో Teja Sajja నటించిన ఈ సినిమా ఆరవ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నదని వివరాలు చూసుకున్నట్లయితే ఈ సినిమా ఆరవ రోజు కలెక్షన్స్ అంచనా విషయానికి వస్తే గనుక 25 కోట్ల రూపాయలు వసూలైతే చేసింది. ఇక దీంతో హనుమాన్ సినిమా 100 కోట్ల క్లబ్ లో చేరడమే కాకుండా 100 కోట్లు కూడా దాటేసిందని తెలుస్తుంది. ఇటువంటి మరిన్ని Box Office లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.